Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఆచరించుటకు, ఆరాధించుటకు, ఆయనను మహింపరచుటకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనల గ్రంథము 73వ కీర్తన 28వ వచనాన్ని మనం చూసినట్లయితే, నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములు నేను తెలియచేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. ఇక్కడ ఈ 73వ కీర్తనలో భక్తిహీనులు ఏ విధంగా ఉంటారో, భక్తి లేని వారు ఏ విధంగా ఉంటారో, భక్తి కలిగిన వారు ఏ విధంగా ఉంటారో అనే విషయాన్ని తేటగా తెలియచేస్తూ ఉన్నారు. సో భక్తి లేని వారు దేవుని యందు భయము భక్తి లేకుండా భక్తిహీనతలో ఉన్నవాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అంటే, వారికి ఎంతసేపు కూడా 73వ కీర్తన 12వ వచనంలో చూస్తే వారు ఎంతసేపు కూడా ఏ విధమైన దైవికమైన చింత లేకుండా ధనవృద్ధి చేసుకోవడానికి వారి సమయాన్నంతటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఎక్కడ ఏ విధంగా ఒక రూపాయి సంపాదించాలి, మన దగ్గర నుంచి ఒక రూపాయి పోకూడదు, ఒక రూపాయి మనకే ఎప్పుడూ కలవాలి. సో ధనవృద్ధి చేసుకోవడానికే భక్తిహీనులు ప్రయాసపడుతూ ఉంటారు. అంతేకాదు, వాళ్ళ హృదయాలు ఎప్పుడు కూడా శుద్ధి చేసుకోవడానికి, అంటే పశ్చాత్తాపపడడానికి, వారి హృదయాలు కడుక్కోవడానికి, దేవునితో సహవాసం చేయడానికి వారు ఎప్పుడు కూడా ఒప్పుకోరు, దానికి అంగీకరించరు. వారి ఉద్దేశం ఏంటి అంటే ఎంతసేపు ధన సంపాదన, మాకు మేమే గొప్పవాళ్ళం, మంచి వాళ్ళం, భక్తి కలిగిన వాళ్ళం, అన్నిటిలో మేమే, అన్నిటిలో మేమే అన్న ఉద్దేశము కలిగిన వారు తప్ప దైవికంగా దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవడం, హృదయాన్ని శుద్ధి చేసుకోవడం వారికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. అది భక్తిహీనుల యొక్క పరిస్థితి. సో అలాంటి ఆ పరిస్థితులలో భక్తి కలిగిన వారు, ముఖ్యంగా ఇక్కడ ఆసాపు ఈ కీర్తన వ్రాస్తూ ఉన్నారు. సో ఆయన అంటున్న మాట ఏంటి అంటే 26లో, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుని నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
నా హృదయము నా శరీరము ఏ విధంగా క్షీణించిపోయినా పర్వాలేదు, కానీ సర్వోన్నతుడు సర్వశక్తుడైన దేవుడు నాకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. నాకున్న స్వాస్థ్యము ఏదైనా ఉందా అంటే నా దేవుడే. అంతకు మించి మరి ఏది కూడా ఈ లోకంలో ఏది నేను సంపాదించలేదు, సంపాదించింది ఏది నా వెంట రాదని నాకు తెలుసు. నా దేవుడే నాకు స్వాస్థ్యము అని భక్తి కలిగిన వారు మాట్లాడుతూ ఉన్నారు. సో ఆయన క్రిందకు వస్తూ ఉంటే 28లో అంటున్నాడు, నాకైతే దేవుని పొందు ధన్యకరము, నీ సర్వకార్యములను నేను తెలియచేయునట్లు నేను ప్రభువైన యెహోవాను శరణుజొచ్చి ఉన్నాను. నాకైతే దేవుని యొక్క పొందు అంటే దేవునికి దగ్గరగా ఉండడం, దేవునికి సన్నిహితంగా ఉండడం, దేవునితో సహవాసం చేయడం, అది నాకు ఎంత గొప్ప భాగ్యమో, అది నాకు ఎంత మేలో, అది నాకు ఎంత ఆశీర్వాదకరమో అన్న విషయాన్ని ఇక్కడ ఆసాపు కీర్తనలో తన యొక్క భావాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. సో దేవుని బిడలమైన మనము భక్తిహీనుల వలె ధన సమృద్ధి కొరకు ప్రయాసపడుతూ వారి హృదయాన్ని ఏమాత్రము కూడా అంటే దిద్దుబాటు చేసుకోవడానికి ఇష్టం లేని ఆ భక్తిహీనుల వలె ఉండక, భక్తి కలిగిన వారు చెప్తున్న మాట ఏంటి అంటే, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినా పర్వాలేదు, నా ప్రభు నేను విడిచిపెట్టను, నా ప్రభువే నాకు ఆశ్రయదుర్గము, నా ప్రభువే నాకు స్వాస్థ్యము అన్న మాటను ఆయన తెలియచేస్తూ ఉన్నారు. నాకు దేవుని పొందు ధన్యకరము, ఆయన నా కొరకు చేసిన సమస్త కార్యాలను కూడా నేను వివరిస్తాను, అదే నాకు కావలసింది అని ఇక్కడ, అందుకే నేను యెహోవాను శరణుజొచ్చి ఉన్నాను అని భక్తి కలిగిన వాడు చెప్తున్న మాట మనం వింటూ ఉన్నాం. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటే మనం భక్తిహీనత ఆ యొక్క లెక్కలో మనం ఉన్నామా, భక్తి కలిగిన వారి యొక్క లెక్కలో మనం ఉన్నామా? ఒకసారి ఈ యొక్క సందర్భాన్ని మనం బాగా ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తాడు. ఒకవేళ మనం భక్తిహీనతలో ఉంటే, అమ్మా అయ్యా నువ్వు ఇంకా భక్తిహీనతలో ఉన్నావు, ధన సమృద్ధిని చేసుకుంటూ ఉన్నావు, నీ హృదయాన్ని నువ్వు దేవుని వైపు త్రిప్పుకోవట్లేదు, తప్పును దిద్దుబాటు చేసుకుంటలేదు అని ప్రభు మాట్లాడతారు.
ఒకవేళ మనం భక్తిలో ఉండి దేవునితో సహవాసం చేస్తూ సమస్తాన్ని కూడా విడిచిపెట్టి దేవుడే నాకు స్వాస్థ్యము అని మనం చెప్తూ ఉన్నట్లయితే ఆ దేవునితో సహవాసం అది మనకి ఆశీర్వాదకరం. ఆ దేవునితో సహవాసం అది గొప్ప భాగ్యము, అది ఎంతో ఉన్నతమైనది, అది మేలుకరమైనది. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడానికి స్తోత్రాలు. నాయన, ఈ దినం పరిశుద్ధ దినం. ఎవరు ఏ విధంగా ఉంటూ ఉన్నప్పటికీ నాయనా, నిన్నెరిగిన ప్రతి ఒక్కరూ కూడా నీ సన్నిధిని విడిచిపెట్టకూడదయ్యా. నీ సన్నిధికి వారు మాత్రమే కాదు, కుటుంబాలుగా నీ సన్నిధిలోనికి రావాల. భర్త, భార్య, బిడ్డలు కలిసి నీ సన్నిధిలోనికి రావాలి. వారి స్నేహితులతో కలిసి వారు రావాలి. అయ్యా, నీ కృప వీరికి తోడుగా ఉంచి ఉన్నారు, నీ బలమైన ఆత్మతో నింపి ఉన్నారు. నాయనా, మీ ప్రభువా, మీ పొందు మాకు ధన్యకరము, ఆశీర్వాదకరము, ఔన్నత్యము, మాకు స్వాస్థ్యము తండ్రి. అట్టి గొప్ప నాయనా మీతో సహవాసం, మీకు సన్నిహితంగా ఉండడం, మిమ్మల్ని హత్తుకుని ఉండడం ఇది గొప్ప భాగ్యంగా ఎంచుకుని ప్రతి ఒక్కరూ మీ పాదాల చెంతకు కుటుంబాలుగా వచ్చి మిమ్మల్ని మహింపరచునట్లు నీ కృప అనుగ్రహించండి నాయన. ఒకవేళ ఒంటరిగా ఉన్నారేమో దేవా, వారితో మీరు మాట్లాడి వారిని తీసుకుని రండి. వారికి మీరు తోడై ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ, ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీ కృపను అనుగ్రహించినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.